గారు కూడా వ్యక్తిగతంగా నేను కూడా ఆనాడు ఆభరణాలు అన్ని అందిస్తాం జరిగింది చాలా మంది నాకు వచ్చి చెప్పారు మొత్తం గుడిని భువనేరుని పానకాల స్వామి కూడా మొత్తం ఆ ప్రాంతం అభివృద్ధి చెందిస్తే బాగుంటుందని చెప్పారు నాకు కూడా చాలా మంది వచ్చి ప్రజా దర్బార్లో కలిసినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు దాని మేరకు మీరే చూసే కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటాం జరిగింది గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పెట్టించింది ఒక కొలికి తీసుకురాల్సిన బాధ్యత నా పైన ఉంది తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు గుడికి వచ్చే గల నేను అనేక మారుతున్న మారుతున్నా ప్లానర్స్తో డిస్కస్ చేస్తున్నా ఎలా చేస్తే బాగుంటుంది అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది గెస్ట్ హౌస్లు కాటేజీలు ఎక్కడ ఏర్పాటు చేయాలి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది ఆలోచనతోనే ఉన్నా వాళ్ళతో చర్చించా అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య మనం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో నేను మాట్లాడాను వాళ్ళు రమ్మని చెప్పా కమిషనర్ గారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను వాళ్ళందరూ కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎక్కడ చేయాలి ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి అండర్ పాసులు రావాలి మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం అవి కూడా త్వరలోనే ప్రజల ముందర పెడతాం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం